యెహోవా నిబంధన మందసము వారికి ముందుగా సాగెను. సంఖ్యాకాండము 10వ అధ్యాయము 33వ వచనము. దేవుడు మనకు కొన్ని అభిప్రాయాలను ఇస్తూ ఉంటాడు. అవి దేవుడు ఇచ్చినవే. అయితే వాటి గురించి అనుమానం లేకుండా వాటిని స్థిరపరచడం కోసం కొన్ని సూచనలను ఇస్తాడు. యిర్మీయా కథ ఎంత బాగుంటుంది. అనాతోతు పొలం కొనాలని అతనికి అభిప్రాయం కలిగింది. కానీ ఆ తరువాత రోజు దాకా అతడు ఆ అభిప్రాయాన్ని కార్యరూపంలో పెట్టలేదు. అయితే అతని తండ్రి వల్ల పుట్టిన వాని కుమారుడొకడు వచ్చి దాన్ని కొనమని అడగడం ద్వారా యిర్మీయాలో కలిగిన ఆ అభిప్రాయాన్ని స్థిరపరిచాడు. అప్పుడు యిర్మీయా అది యెహోవా వాక్కు అని తెలుసుకున్నాడు. దేవుడు తాను ఇచ్చిన అభిప్రాయాన్ని బలపరిచేదాకా యిర్మీయా ఊరుకున్నాడు. ఆ తరువాతనే వాస్తవాలకు అనుగుణంగా తనకు ఇతరులకు నమ్మకం కలిగిన తరువాతనే చర్య తీసుకున్నాడు. దేవుడు ఆయన ఇష్ట ప్రకారం మనం నడవాలని కోరుకుంటాడు. మనం కూడా పౌలు అతని అనుచరులు త్రోయలో చేసినట్టు మాట్లాడే అందరి అభిప్రాయాలు విని అన్ని పరిస్థితుల నుండి దేవుని పూర్తి సంకల్పాన్ని గ్రహించుకోవాలి. దేవుని వ్రేలు ఎటువైపుకైతే చూపిస్తున్నదో అటువైపుకే ఆయన చెయ్యి మనలను నడిపిస్తుంది. ఇది చేస్తాను, ఇది చెయ్యను అని నీ మనస్సులో మీమాంస పడవద్దు. దేవుడు తన మార్గాన్ని పూర్తిగా తెలియజెప్పేదాకా కనిపెట్టు. ఎటు వెళ్ళవలసింది స్పష్టంగా తెలిసేదాకా కదలనక్కరలేదు. అలా ఆయన చిత్తం చొప్పున నువ్వు ఉన్న చోటే ఉండిపోతే ఆ ఫలితాలన్నిటి గురించి ఆయనే జాగ్రత్త తీసుకుంటాడు. మన మెరుగని మార్గాల ద్వారా తన వారిని నడిపిస్తాడు.